చిన్ని కావేరి అయితే ఇంకా పుట్టినరోజునైతే బాగా సెలబ్రేట్ చేసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది నా పుట్టినరోజు అన్నింటిలో ఇదే నాకు డిఫరెంట్ అని చెప్పానని కావేరి అయితే అంటుంది. కానీ నా పుట్టినరోజుకి మా అన్నయ్యతో నేను చాలా సంతోషంగా గడిపేదాన్ని చిన్ని. నేను ప్రతిసారి మన పుట్టినరోజు అంటే నేను జైల్లో ఉండి నీతో ఉండేదాన్ని. అలాగే నువ్వు ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను వేరు నువ్వు వేరు అయిపోయినాం కదా. ఇన్ని రోజులకి మన ఇద్దరికి ఒక మంచి రోజు వచ్చింది అంటే ఆ శ్రేయోభిలాషి దేవుడి వల్లే అని చెప్పని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అమ్మ మనకు ఇంత నువ్వు నిన్ను నన్ను కలిపేటట్టు ఆ దేవుడు చేశాడు అంటే ఇంకా మన ఇద్దరిని శాశ్వతంగా ఉండేటట్టు కూడా ఆ దేవుడే చేస్తాడులే అమ్మ అని చెప్పని ఇద్దరు అయితే అనుకొని చాలా సంతోషంగా ఉంటారు. కానీ దేవాకైతే మాత్రం ఇంకా నాగవల్లి మాట్లాడే ఒక్కొక్క మాటకైతే చాలా భయమే భయమేస్తూ ఉంటుంది. ఎక్కడ ఈ నాగవల్లికి నేనే పార్వతిని చంపాను అని చెప్పని నిజం తెలుస్తుందా అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటాడు. కానీ ఒక్కోసారి పార్వతి నాగవల్లి ఏం తెలియనట్టుగానే మాట్లాడుతుంది. కానీ ఒక్కోసారి మాత్రం అన్నీ తెలిసినట్టుగానే మాట్లాడుతుంది. ఈ పిల్లని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావటం లేదు. కానీ కావేరి రూపంలో ఉన్న ఉష అయితే ఏంటి ఏదైతే ఏమిటి, ఆ రూపమే నాకు నచ్చదు. నా భార్యను చంపినప్పుడు తను చూసింది, తను మొత్తం తనకు తెలుసు తెలుసు ఈ సాక్ష్యాలన్నీ. తను కానీ నోరు విప్పింది అంటే మొత్తం నా జీవితమే నాశనం అయిపోతుంది. నేను ఇన్ని రోజులకు దేనికోసం అయితే కష్టపడ్డానో అది మొత్తం నాశనం అయిపోతుంది. కానీ కావేరి రూపంలో ఉన్న అమ్మాయిని కూడా అయితే నేను బ్రతకనివ్వను. నా మనసు మాత్రం ఆ అమ్మాయి వందకి వంద పర్సెంట్ కావేరి అని చెప్తుందని చెప్పని అంటాడు అని అనుకుంటూ ఉంటాడు. కానీ నాగవల్లి అయితే నాకు ఈ దేవబావ గురించి నాకు కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ రోజు డైరీ చూసినప్పుడు కూడా చాలా టెన్షన్ పడుతూ కొన్ని పేజీలు అందులో మిస్ అయ్యాయి. కానీ నేను ఎంక్వైరీ అయితే చేస్తున్నాను. అలాగే నాకు సీసీ కెమెరాలో ఆ రోజు మా అక్క విధంగా పెట్టానని చెప్పి డైరీలో రాసింది కదా, అది ఎక్కడుంది మెమరీ కార్డు, దాన్ని వెతికి సాధించాలి. అప్పుడే నేను ఆ కావేరిని చంపిన దానికి ఫుల్ హ్యాపీగా ఉంటాను. లేక కావేరి కాకుండా ఇంకెవరైనా అయ్యి ఉంటే మాత్రం నేను కావేరి విషయంలో నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. అలా కాకుండా తను మా అక్కని చంపిన వాళ్ళని మాత్రం పూర్తిగా నాశనం చేస్తేనే నా లైఫ్కి ఒక పరమార్థం అని చెప్పని నాగవల్లి అయితే గట్టిగా అనుకుంటుంది.